చేరకపోయినా కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దేశ ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ప్రజలెవరు కూడా కార్లలో బళ్ళ మీద తిరిగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ విఫలమైనవి. అందుకని ప్రజలు ఎవరు కూడా ఈ పెరిగిపోతున్నటువంటి పన్నులు కానీ జీవన విధానాన్ని కూడా భరించేటువంటి పరిస్థితులు లేరు. అందుకని ఎవరై ఇక్కడి నుంచి ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే పదకొండో నెంబర్ బస్సును నమ్ముకుంటారంటే వాళ్ళ రెండు కాళ్ళని నమ్ముకొని నడుచుకుంటే ఎక్కడికైనా వెళ్ళాల్సిందే. లేదంటే ఇలా రిక్షాల మీదో, గుర్రపు బళ్ళ మీదో, లేకపోతే ఎద్దుల బళ్ళ మీద ప్రయాణం చేసేటువంటి పాతకాలం నాటి రోజులు తిరిగి దాపురించే ఇంత దుర్మార్గమైనటువంటి పాలన భారతీయ
చేస్తున్నారుగా.
డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం, డౌన్ డౌన్ బీజేపీ ప్రభుత్వం. తగ్గించాలి, తగ్గించాలి వెంటనే పెట్రోల్ డీజిల్ రేట్లను, తగ్గించాలి, తగ్గించాలి వెంటనే పెట్రోల్ రేట్లను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.